Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము నిబంధన జ్ఞాపకము చేసుకొను దేవుడు. ఐగుప్తీయులు దాసత్వమునకు లోపరిచియున్న ఇశ్రాయేలీల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకము చేసుకొని ఉన్నాను. నిర్గమకాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనం. దేవుడు తన నిబంధనను మరిచిపోయేవాడు కాదు. ఆయన తన ప్రజలకు ఇచ్చిన వాగ్దానమును మరువక నెరవేర్చువాడు. కొన్నిసార్లు దేవుడు మనలను మర్చిపోయినట్లుగాను ఆలస్యము అవుతున్నట్లుగా అనిపించవచ్చు. కానీ దేవుడు సమస్తమును ఆయన నిర్ణయ కాలంలో చేస్తాడు. ఇశ్రాయేలీల పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వారి సంతానమునకు పాలు తేనెలు ప్రవహించు దేశమును వారికి స్వాస్థ్యముగా అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. అయితే ఇశ్రాయేలీలు నాలుగు వందల యాభై సంవత్సరములు ఐగుప్తు దాసత్వంలో ఉండగా వారిని దేవుడు మరచిపోయాడనుకుని దేవునికి మొర్రపెట్టినప్పుడు వారి పితరులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. నేడు మనము కూడా ఆయనకు మొర్రపెట్టిన ఎడల ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనును. ప్రార్థన. ప్రభువైన యేసు, నేడు మా మొరలను ఆలకించి మేము పడి ఉన్న స్థితిలో నుండి మమ్మును విడిపించుమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.